ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిన్న కాలేజీలకి అందరికీ సీట్లు వచ్చాయి. లోహిత, చిన్నీకి, అలాగే మహికి అందరికీ సీట్లు వచ్చాయని చెప్పని అనుకున్నాం కదా. ఈరోజైతే అదే కాలేజీకి చిన్ని కూడా వస్తుంది. ఇంకా చిన్ని వచ్చి వచ్చి రాగానే కాలేజీని అంతా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా మహి ఎప్పుడు కారు దిగుతాడో ఆడపిల్లలందరూ మహినైతే చూస్తారు. చిన్నప్పుడు చిన్న బొద్దుగా సైలెంట్గా ఉన్న మహి అయితే ఇప్పుడు ర్యాగింగ్ చేసేంత స్థాయికి అంత మెచ్యూర్గా ఉంటాడు. ఈ లోపలైతే ఇంకా చిన్నీనైతే తను పియానో వాయించుకుంటుంటే ఇంకా చిన్ని అయితే కనపడుతుంది. ఏంటి ఈ వెజిటేబుల్ అయితే ఈ కాలేజీకి వచ్చింది, అప్పుడు తన స్థావరం అని చెప్పనని నన్ను ఒక ఆట ఆడుకుంది. ఇప్పుడు కాలేజీలో నేను సీనియర్ని కదా, ఇప్పుడు తను ఆడుకుంటానని చెప్పనని ప్రతిసారి ఆడపిల్లకాయలను చూస్తే నా 3 అడుగులు వెనక్కేసే మహి అయితే ఇంకా చిన్ని విషయంలో మాత్రం 3 అడుగులు ముందుకేసి వస్తాడు. ఈ లోపల ఇంకా చిన్ని కూడా మహిని చూసి ఏంటి ఈ పిల్లిగడ్డమోడు ఇక్కడున్నాడు అని చెప్పనంటే ఇంకా మహి దగ్గరకైతే ఇంకా చిన్ని వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఏంటి నువ్వు కూడా ఈ కాలేజీ అని అంటే అవును కాలేజీలో ఈ కాలేజీ, కానీ సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా నీకు, అందుకే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి నీకు పనిష్మెంట్ ఇస్తున్నానని చెప్పనని ఇంకా చిన్నీకైతే పనిష్మెంట్ ఇస్తాడు. ఇంకా బుక్స్ అన్నీ నెత్తిన పెట్టుకొని చేతులు ఏం పట్టుకోకుండా ఈ కాలేజీ మొత్తం రౌండ్ వేసిరా అని చెప్పంటే ఇంకా చిన్ని మహిళ మధ్య గొడవ అయితే ఇంకా మొదలవుతుంది.